రాజ్యంలో శిష్యులుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చి ఇంటి యజమానుని కోరి ఉన్నాడని వారితో చెప్పెను. అంటే ఇంకా క్రొత్తవి వచ్చేవారు ఉన్నారు, ఇంకా పాతవి తెచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అర్థమవుతుందండి? అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి? ప్రభువులోకి వచ్చినటువంటి ఆయన రక్తంలో మన పాపములను కడుక్కొని వాటిని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఇదిగో సమస్తమును నూతనమాయెను, పాతవి గతించెను, పాతవి గతించెను, పాతవి గతించెను. తీసే వాటిని వెనక్కి తోసే, డిలీట్ చేసే ఆ ఫైల్స్ అన్ని కూడా ఎరేజ్ చేసి పడే, డస్ట్బిన్లో పడే. దాన్ని మరలా రీస్టోర్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ ఉంటుందండి కంప్యూటర్లో. ఇక ఎప్పటికీ పర్మనెంట్గా వద్దనుకుంటే.